విశాఖలో వివాదాస్పద టైకూన్ కూడలి డివైడర్ను తెలుగుదేశం జనసేన నేతలు తొలగించారు. గండి బాబ్జీ, ప్రణవ్ గోపాల్, పీతల మూర్తి యాదవ్ ఆధ్వర్యంలో డివైడర్లను తొలగించారు. వైకాపా మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణకు లబ్ధి చేకూర్చేందుకు ఏడాదిన్నర క్రితం టైకూన్ కూడలిని పోలీసులు మూసివేశారు. ఎన్నికల ఫలితాల్లో కూటమి అఖండ మెజార్టీని సాధించడంతో సమస్యాత్మక డివైడర్ను నేతలు తొలగించారు.
స్కూల్స్కి, కాలేజెస్కి పిల్లలు ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? బొల్లే కాలేజ్ ఉంది, బెతనీ ఉంది, టింపిని ఉంది, వండర్ కిడ్స్ ఉంది. చిన్నపిల్లలు తీసుకుని వెళ్తారు. ఎంత ఇబ్బంది, తల్లులు తీసుకొచ్చి దేబెడతారు. చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఎవరి గురించి అండి? ఎందుకు వెళ్ళాలి? మేము రోడ్డుని బంద్ చేసి మీ బిల్డింగ్లు కట్టుకుంటే మేమేమో రోడ్డు చుట్టూ తిరిగి వెళ్ళాలా? దేనికి వెళ్ళాలండి? ప్రజలు దేనికి వెళ్ళాలండి? ఇది ప్రజాస్వామ్యం. By the by the people, for the people, of the people. This is democracy.
ఈ లైన్ లో చాలా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇరవై వేలు ఉన్నాయి, ముప్పై వేలు ఉన్నాయి, లక్ష రూపాయలు ఉన్నాయి, రెండేసి లక్షల వాళ్ళు ఉన్నాయి. కార్ పార్కింగ్ లేకపోయినా బిజినెస్ కోసం రన్ చేస్తున్నారు. చాలా ఎంప్లాయ్మెంట్ పోయింది. మొత్తం వాకబుల్ అంతా ఆగిపోయిందండి. కేవలం వాడు స్వార్థం కోసం రోడ్డు పోటు ఉందని కేవలం వాల్ పెట్టారండి. నిన్న కాక మొన్న పెట్టిందండి. ఎదిరించడానికి ఎవరికి అవకాశాలు లేవు, ఎందుకంటే వాళ్ళది పార్టీ. ఇప్పుడు పార్టీ మారింది, ఇప్పుడు పార్టీ మారింది మారింది కాబట్టి డెఫినెట్లీ మార్పు వస్తుంది. ఆ మార్పు కోసం ఎదురు చూస్తున్నాం. ఈ రోజే మార్పు వచ్చింది, చూసారు కదా, ఈ రోజే మార్పు వచ్చింది.
దీనివల్ల మేము రమారమా సిక్స్ కిలోమీటర్లు మేమేమో కటింగ్ చేసి రావాల్సి వస్తుందండి. ఇటు మూడు అటు మూడు ఆరు కిలోమీటర్లు మేము డైవర్ట్ చేసుకొని రావాల్సి వస్తుంది. పిల్లలకేమో అటు స్కూల్కి వెళ్ళడానికి కూడా తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు ఏంటంటే ఉద్యోగాలు చేసుకుని వెళ్ళాలండి, వాళ్ళు డ్యూటీకి వెళ్ళాలా, ఆ పిల్లలకేమో స్కూల్కి దిగబెట్టాలా. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క శ్రేయోభిలాషుల కోసం రాజకీయ నాయకులు అప్పుడు పార్టీ ఇదిగా ఇచ్చేసారు. ఇప్పుడు దీన్ని తొలగించి ప్రజల శ్రేయస్సు చేయండి.